హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం ఎండు చేపల కర్రీ చేద్దామండి. అంటే చాలా డేస్ అవుతుంది చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, అసలు టైం కుదరట్లేదు. అంటే ఇక అంత ఇల్లు పని అలాగే షాప్ ఉంటుంది కాబట్టి చూసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఇంక పిల్లలు కూడా హాస్టల్ నుండి వచ్చిళ్ళు, మళ్ళీ వాడిని ప వెళ్ళాలంటే రోజు ఏదో ఒక ఐటెం వాడికి చేసి పెట్టాలనిపిస్తుంది వాడు ఉన్నప్పుడు. అందుకని కొద్దిగా లేట్ అయింది. ఇవి చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి, దాదాపు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, కానీ అసలు టైం కుదరట్లేదు, చేయట్లేదు. ఈ రోజు మాత్రం కుదిరింది. కర్రీ చాలా బాగుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. అంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా కనుక చేశారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. అంటే చాలామందికి fish అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇలా ఇలా చేసుకోండి. ఈజీగా ఒక ఐదు నిమిషాల్లోనే కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చు. దీనికోసం మాత్రం నేను చూసారు కదండి, చిటాకు chapalu, చిన్న chapalu తీసుకున్నాను. వాటిని కడిగి అంటే వాటి తల తోకం రెండు తీసేసిన, తీసేసుకొని ఒక రెండు సార్లు మాత్రం కడుక్కొని పక్కకు పెట్టుకున్నాం. మరీ ఎక్కువ కడక్కండి, మెత్తగా అయిపోతాయి కాబట్టి రెండు సార్లు మాత్రం వాటర్ వేసి కడుక్కున్న. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కొద్దిగా వేడి కాగానే దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు లేదా మూడు, పెద్దవి అయితే రెండు, చిన్నవి అయితే ఒక మూడు ఆనియన్స్ కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా ఆనియన్స్ మొత్తం ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, అంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై కావాలనుకుంటే మాత్రం కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా ఫ్రెష్ది వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగొస్తుందండి. చూసారు కదా, ఇలా మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకొని మొత్తం అంటే ఆయిల్లో కుక్ అయ్యే వరకు ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. కొద్దిగా పసుపు కూడా దీంట్లో యాడ్ చేయండి. దీంతోపాటు స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తంగా ఇలా చూపించిన విధంగా కలుపుకోండి అడగంటకుండా. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకోండి. మరి వాటర్ అనేవి ఎక్కువ వేసుకోకండి. మనం ఇక్కడ చిటాకు చేప ముక్కలు అంటే ఎండు chapalu చిటాకే తీసుకుంటున్నాం కాబట్టి మరీ వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ ప్లేస్లో మీకు ఇష్టం ఉంటే కనుక చింతపులుసు వేసుకోండి. అంటే చింతపులుసు అంటే తినేవాళ్ళు చాలా బాగుంటుంది చింతపులుసు వేసినా కూడా. అంటే నాకు మా ఆయనకి ఇష్టం కానీ నాకు ఇష్టం లేదు కాబట్టి ఇక అప్పుడప్పుడు నేను చింతపులుసు అనేది కొంచెం దూరం పెడతా. అంటే ఇలా chapalu చేసేటప్పుడు మాత్రం, ఎండు chapalu చేసేటప్పుడు. చూసారు కదా, దీంట్లోనే కొద్దిగా ధనియా పౌడర్ అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి.
ఇలా సాల్ట్ వేసి కొద్దిగా గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేయండి. మనం ఏ కర్రీ చేసినా ఏ మసాలా ఉన్నా లేకున్నా కొద్దిగా గరం మసాలా వేసామంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇలా వేసుకొని గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఎండు chapalu కూడా దీంట్లో వేసుకోండి. చూసారండి, ఇలా మొత్తం వేసుకొని సిమ్లోనే ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకున్నారంటే ఎండు చేపల కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇప్పుడు వేసుకోవచ్చు, లేకుంటే ఎండు chapalu మనం వేయక ముందు కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. అప్పుడు వేస్తేనే బెటర్ అండి. అంటే ఇప్పుడు వేసి మళ్ళీ కలిపితే అంటే ఎండు అంటే chapalu విరిగిపోతాయి అన్నట్టు అనిపిస్తుంది కదండి. నేను మాత్రం ఎప్పుడైనా ముందు వేస్తే కానీ ఈసారి మాత్రమే లాస్ట్ వేసాను. ఇలా వేసుకొని అంటే మొత్తం దగ్గర పడ్డ తర్వాత దింపేసుకొని వేడివేడిగా రైస్లో వేసుకొని తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ అనేది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారు కదా, ఇలా వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.